హింసను ప్రేరేపించే పరిస్థితి ఎంత దారుణంగా హింసను ప్రేరేపిస్తున్నాడు అండి అంటే ఒక నేరస్తు చాలా సందర్భాల్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటారు సీఎం గారు ఒక మాట అంటారు రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు ఎస్ ఆ పదానికి ప్రాపర్ యాప్ట్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి రాజకీయ ముసుగులో ఉంటే ఎలాంటి అనర్ధాలు దారితీస్తాయో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు కూడా అలాగే మనం చూస్తున్నాం మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి సత్యసాయి జిల్లాకి ఒక పరామర్శకి పోయాడు ఆ రోజు అలాగే హెలికాప్టర్ దగ్గర రచ్చ చేశారు వైసీపీ కార్యకర్తలు తర్వాత హెలికాప్టర్ ఏదో పని చేయట్లేదు ఏదో సాంకేతిక లోపం ఉందని బై రోడ్ వెళ్తూ ఓ పెద్ద రోడ్ షో చేసుకొని వెళ్ళాడు తర్వాత మనకి పొదిలి కన్ పొదిలి వెళ్ళారు రైతులకి గురించి అని చెప్పేసి వెళ్ళారు ఆ రోజు అదే టైంలో జరిగిన కృష్ణంరాజు ఇన్సిడెంట్ సంబంధించి సాక్షి టీవీలో అమరావతి మహిళల గురించి తప్పుడుగా మాట్లాడారని అక్కడ పక్కన ఎవరో ఒక చిన్న ధర్నా ఉంటే ప్లకార్డ్స్ పట్టుకుంటే వైసీపీ కార్యకర్తలు పోలీసులను కూడా రాళ్ళు ఇచ్చి కొట్టే పరిస్థితి కనిపించండి ఇలాంటి నేపథ్యంలో చాలా క్లియర్గా మనకి ఈ రెంటపల్లి వెళ్ళేటప్పుడు మా ఎస్పీ గారు చాలా క్లియర్గా చెప్పారు సార్ ఇంత ఇంతమంది వెళ్ళేటప్పుడు మేము ఇబ్బంది పడతాం జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ప్రొటెక్షన్ ఇవ్వాలంటే ఇంత ఆ రోడ్లో పనికిరాదు సో మీరు కొంచెం మాకు సహకరించండి అని చాలా క్లియర్గా చెప్పినప్పటికీ అతను ఈరోజు బల ప్రదర్శన అనుకున్నాడు అంటే ఒక పరామర్శకి వెళ్ళేటప్పుడు కనీసం మీకు విషయం చెప్పనా అండి అంటే ఇక్కడ సందర్భం బట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నా లోకేష్ బాబు గారు ఆయన రాజకీయంలోకి వచ్చి వచ్చి ఎన్ని సంవత్సరాలు ఉందో మీకు తెలుసు ఏదైనా పరామర్శకు వెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చి సెల్ఫీ అడిగితే ఏమంటారో తెలుసా ఆయన ఇది సందర్భం కాదు బాబు సెల్ఫీ తీసుకోవటానికి నేను వచ్చింది పరామర్శకి నేను ఇంకేదైనా మీటింగ్కి వచ్చినా లేకపోతే ఇంకో ప్రోగ్రామ్కి వచ్చినా కంపల్సరీ సెల్ఫీ ఇస్తాను అని ఏదైనా మామూలు ప్రోగ్రామ్కి వస్తే వచ్చిన ప్రతి కార్యకర్తకి కూడా రెండు వేల మంది ఉన్నాయండి మూడు వేల మంది నుండి సెల్ఫీ ఇచ్చేళ్తాడు అది లోకేష్ గారి తాలూకా రాజకీయ పరిణితి అది ఇతగాడు ఈరోజు రాజకీయంలో కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు కదా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాడు ఆయన వాళ్ళ నాన్న ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఈయన రాజకీయాల్లోకి వచ్చి ఇంచుమించు పదిహేను సంవత్సరాల పైన ఇరవై సంవత్సరాలు పైన అయింది అటువంటి వ్యక్తి కనీసం ఒక మనిషి ప్రాణం గురించి సొంత వైసీపీ కార్యకర్త ప్రాణం గురించి కూడా ఆలోచన చేయకుండా పక్కకి ఇచ్చిన ట్వీట్ చేసి అతని ప్రోగ్రామ్ని ముందుకు నడిపించుకున్నాడంటే ఇతను పరామర్శ అన్న పేరుకే కానీ అతని బల ప్రదర్శన అన్నది చాలా క్లియర్గా మనకు మనకందరికీ అర్థం అవుతుంది మాట్లాడితే నాకు భద్రత లేదు భద్రత లేదు అని మాట్లాడతారు మేము ఎంత క్లియర్గా జడ్ ప్లస్ సెక్యూరిటీ అయిన పర్సన్కి ఎంత భద్రత ఇవ్వాలో అంత భద్రత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు ఆయనకి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా ఆయనకు ప్రతిరోజు ఆయన దగ్గర ఉంటుంది కానీ ఆయన ఆయన ఎక్కరు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మేము ఇచ్చిన వెహికల్ ఆయన ఎక్కరు ఆయన సొంత వెహికల్లో వెళ్తానంటాడు ఆయన కానీ ఆయన ఎక్కినా ఎక్కకపోయినా ఒక జట్లో సెక్యూరిటీ పెట్టిన వ్యక్తికి మేము ఇవ్వాలి కాబట్టి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అక్కడ మేము కంపల్సరీ ఇస్తాం అంటే నేను ఇక్కడ ఎందుకంటే మాట్లాడుతున్నానండి ఎవరి ఎవరి భద్రత గురించి అయినా కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఎటువంటి ప్రపంచాలు లేకుండా చాలా ట్రాన్స్పరెన్సీగా భద్రత కల్పిస్తున్నాం అయినప్పటికీ కూడా కావాలని విద్వేషాలు రెచ్చగొట్టేటట్టుగా మొన్న రీసెంట్గా ఒక పదం ఎవడో అదే రెంటపల్లి విషయంలోనే రప్ప రప్ప అని చెప్పి నేనే మాట్లాడాను నేను ఆ రోజు మాట్లాడినప్పుడు చెప్పాను ఏంటి గొర్రెపోతుల్ని నరికినట్టు గంగమ్మ జాతరలో గొర్రెపోతులు నరికినట్టు రప్ప రప్ప నరుకుతానని ఒకడు అడిగి ఒకడంటే అంటే ఆ విషయం గురించి ఇలాంటి పత్రికా విలేకరులు ఎందుకంటే అలా మప్పేంటి అని అడిగాడంటే ఒకసారి అతను తాలూకా మానసిక పరిస్థితి ఒకసారి ఆలోచించేయండి నేను రెండు మూడు సందర్భాలు నేను చూశానండి ఈ ఈ మధ్య కాలంలోనే ఒకడు గొడ్డలు పట్టుకుంటాడు ఒక చేత్తో ఒక చేత్తో వైసీపీ జెండా పట్టుకుంటాడు జెండా పట్టుకొని వాడు వాడు ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడతాడు ఒకసారి ఇక్కడ చూస్తే మీకు నేను తర్వాత పంపిస్తాను మీరు ఒక పక్క నుంచి గడ్డలు గొడ్డలు పట్టుకుంటాడు ఒక పక్కను జెండా పట్టుకుంటాడు వీడు మన వైసీపీ కార్యకర్త ఇలాంటి వాళ్ళందరినీ అంటే రెచ్చగొట్టే పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తున్నాడు హింసను ప్రోత్సహించే పరిస్థితి ఇంకొక ఇంకొకడు మీరేమీ చేయలేరు ఏం చేస్తా మేము చూస్తామంటాడు ఒకడు ఒకడేమో నరికేస్తామంటాడు ఒకడు కోసేస్తామంటాడు ఇలాంటి వాళ్ళందరినీ ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నారు అంటే తప్పు ఏంటి అని అడిగాడు సినిమా డైలాగ్ కదా తప్పేంటి ఏ సినిమాలో నీకు చంపేసుకోవటాలు చాలా హింస చూపిస్తారు ఆ హింస అంతా బయట చేస్తే తప్పు లేదా అంటే మీ దృష్టిలో తప్పు కాదా అది దాని గురించి ఎవరైనా మేము విధంగా పోలీస్ కేసు పెడితే అదేదో పోలీసులు హింసించేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉందండి రాజకీయాలు ఇలాంటి వాళ్ళు ఉండడం అన్నది అర్హత లేని పరిస్థితి అంటే ఇలాంటి రేపు పొద్దున్న ట్వంటీ ట్వంటీ నైన్లో మేము వస్తాము ఇలాంటి హింసను ప్రేరేపిస్తామని ఇండైరెక్ట్గా సమాజానికి చెప్పే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉంది అంటే ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది దయచేసి నేను ఒకటే చెప్తున్నా నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి ఈరోజు మేము ఇంకొక విషయం చెప్పాలండి మీరైనా మేమైనా ఎవరైనా రోడ్డు మీద వెళ్తుంటే పక్కన ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి ఆటోమేటిక్గా దిగి వాళ్ళకి ఏం జరిగిందో చూసుకుని బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధులం కాబట్టి మేమైనా మీరైనా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి దిగి అయ్యో ఏమైందని మీ చేతనెంత సహాయం వీరైతే హండ్రెడ్కి ఫోన్ చేస్తారు లేకపోతే వన్ నాట్ ఫోన్ చేస్తారు లేకపోతే ఇంత మంచి నీళ్ళు ఇస్తారు లేకపోతే పక్కకి తీసుకెళ్లి కూర్చోబెడతారు ఈవెన్ మీకు ఒక ఎక్కడో ఒక వీడియో చూశాను టూ వీలర్ మీద వెళ్తున్నావు యాక్సిడెంట్ అయిన వ్యక్తిని పక్కన ఆపి పక్కన పెట్టి పోలీస్ ఫోన్ చేసిన పరిస్థితి అలాంటిది ఒక సొంత రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు లో కూడా ఒక ఎవరో ఒక యాక్సిడెంట్ అయితే బైక్ మీద పడిపోతే స్వయంగా ముఖ్యమంత్రి దిగి ఏమైందని కనుక్కొని వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళిన పరిస్థితి అదేవిధంగా మొన్న రీసెంట్గా నాదండల మనోహర్ గారు అదే పరిస్థితి నేనైతే రెండు మూడు సార్లు నా క్యాన్ ఆపినప్పుడు ఆపి నేను చూసుకున్న పరిస్థితి సవితమ్మ అదేవిధంగా ఒక ఆపిన పరిస్థితి ఎమ్మెల్యేలు అయితే కో నాకు తెలిసి మీరైనా ఎవరైనా మీరు వెళ్ళినా కూడా ఎక్కడైనా రోడ్ యాక్సిడెంట్ జరిగితే ఆగి ఎందుకు జరిగింది అనుకునే పరిస్థితి అలాంటిది సొంత కార్యకర్త నీ గురించి వచ్చిన కార్యకర్త నీ